మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర వెంటనే చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. దేవుడి వాక్యం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. మొదటి మాటలో తండ్రి అని చెబుతూ చివరి మాటలో కూడా తండ్రి అని చెబుతూ ఉన్నాడు. ముప్పై ఒకటవ కీర్తన ఐదవ వాక్యంలో దావీదు రాసిన కీర్తనలో ఆయన ప్రవచించిన ప్రవచనం ఎలా ఉంది? నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. దావీదు పలికిన ప్రవచనము సిలువలో యేసు ప్రభువారు పలికిన ఏడవ మాటలో నెరవేర్చబడినది. అలాగే క్రీస్తునందు దేవుని బిడ్డలారా, తండ్రి అయిన యెహోవా దేవుడు సృష్టిని ఆరు రోజుల్లో చేసి ఏడవ రోజున విశ్రమించినాడు. ఆదికాండం రెండవ అధ్యాయము మనం ఆ విషయాలు మనం ఒకటి రెండు వచనాలు మనం చూస్తాము. అయితే ఈ కుమారుడైన యేసు క్రీస్తు సిలువలో ఆయన, ఇందాక మరి డేవిడ్ గారు అన్నారు, నేను చాలా సందర్భాలు చెప్పాను ఈ ఫార్టీ డేస్లో యేసు ప్రభువుని ఉదయం తొమ్మిది గంటలకి ఎందుకు సిలువ వేశారు, మూడు గంటలప్పుడే ఎందుకు ఆయన మరణించాడని చాలా సందర్భాలు నేను చెప్పాను, మీకు గుర్తుందో లేదో. యేసు ప్రభువారు ఆయన మార్కు పదిహేను ఇరవై ఐదు చదవద్దు, ఆడ పగలు తొమ్మిది గంటలప్పుడు యేసుని సిలువ వేసిరని. ఇక్కడ మధ్యాహ్నము మూడు గంటల సమయంలో ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు అని. తండ్రి అయిన దేవుడు ఆరు రోజులు సృష్టి యావత్తును చేసి ఏడవ రోజున విశ్రాంతి పొందాడు. కుమారుడైన యేసుక్రీస్తు కూడా సిలువలో సిక్స్ అవర్స్ ఆరు గంటలు పనిచేసి ఏడవ గంటలో ఆయన విశ్రమించినట్లు వాక్యంలో మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కుమారుడైన యేసుక్రీస్తు తండ్రి అని చెప్పి ఈ నాలుగు సువార్తల్లో ఆయన చెప్పిన మాట తండ్రి తండ్రి అని చెప్తూ ఉంటాడు ఆయన, నా తండ్రి నా తండ్రి పని మీద వచ్చానని. ఈ నాలుగు సువార్తలో నూట అరవై నాలుగు సార్లు ఉంటుంది, నూట అరవై నాలుగు సార్లు. మత్తయి సువార్తలో ముప్పై ఎనిమిది సార్లు, మార్కు సువార్తలో మూడు సార్లు, లూకా సువార్తలో పదహారు సార్లు, యోహాను సువార్తలో నూట ఏడు సార్లు యోహాను ఎక్కువగా ఆ విషయాన్ని చెప్తారు. ఒక్క యోహానులోనే ఎక్కువగా వ్రాయబడింది. యేసు ప్రభు ఎక్కువగా ఆయనను తండ్రి తండ్రి అని పిలిచినది. అయితే యేసుక్రీస్తు ప్రభు చివరి మాటలో ఆయన పలికిన మాటలో మనం గమనిస్తే, ఆయన తన జీవితంలో మనం గమనిస్తే ఆయన ఎవరికి దేనిని ఆయన అప్పగించాడు, ఏమేమి అప్పగించాడు అనే విషయాన్ని మనం గమనించినప్పుడు క్రీస్తునందు దేవుని బిడ్డలారా, మరి తన యొక్క పుట్టుక విషయంలో మరి మనుష్యుడిగా ఆయన జన్మించడానికి ఆయన తల్లి మరియ గర్భములో ఆయన జన్మించుటకు, ఆ వంశములో ఆయన జన్మించుటకు మరి యోసేపు మరియలకు మానవ జీవితాన్ని వారి ద్వారా రావటానికైనా అప్పగించుకోవటము జరిగింది. అలాగే యేసు ప్రభుని మరి ధర్మసత్రములో ఒక పశువుల యొక్క తొట్టిలో పడుకోబెట్టుకోవడానికి ఇదిగో తన శరీరాన్ని ఆ పశువుల తొట్టికి ఆయన అప్పగించుకోవటము జరిగినది ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఆయన మొత్తము జీవించింది ముప్పై మూడున్నర సంవత్సరంలో అయితే ఆయన ముప్పై సంవత్సరాలు తన జీవితాన్ని కుటుంబానికి అప్పగించుకున్నాడు. ఒక కేవలం మూడున్నర సంవత్సరాలు మాత్రం పరమ తండ్రి అయిన దేవునికి తన మరి పరిచర్య జీవితాన్ని అప్పగించుకున్నాడు ప్రియమైన వాళ్ళ. అలాగే గెత్సెమనే తోటలో రోమా సైనికులు ఆయనను పట్టుకోవడానికి తన్ను తాను ఆయన అప్పగించుకున్నాడు ప్రియమైన వాళ్ళ. అలాగే యెరూషలేములో న్యాయ తీర్పు తీర్చుటకు మొదట తీర్పుగా అన్నా దగ్గర తీసుకుని వెళ్ళారండి. తర్వాత కైపా దగ్గరికి తీసుకుని వెళ్ళారు. తర్వాత పిలాతు దగ్గర తీసుకుని వెళ్ళారు. పిలాతు అంటాడు, ఇది నా పరిధిలో లేదు, ఇది మరి యూదయ ప్రాంతానికి సంబంధించినగా మళ్ళా హేరోదు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. హేరోదు ఒక ప్రశస్తమైన వస్త్రాన్ని తొడిగి ఇది నా సంబంధించిన కాదు, పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ఫైనల్గా పిలాతు జడ్జిమెంట్ ఇస్తాడు. ఈ న్యాయ జడ్జిస్కు దేవుడు యేసు ప్రభు అప్పగించుకున్నాడు తను తాను ప్రియమైన దేవుని బిడలారా. అలాగే యేసు ప్రభు వారు తన అరచేతులలో మేకులు కొట్టు ఆ రోమా సైనికులు తన చేతుల్లో అప్పగించుకున్నాడు ఆయన. అలాగే మేకులు కొట్టడానికి తన యొక్క కాళ్లను అప్పగించుకున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మనం గమనిస్తే ఆరోదిగా ముఖము మీద ఉమ్ము వేస్తూ ఉంటే ముఖాన్ని అప్పగించాడు. తన యొక్క తలను జుట్టును గడ్డపు వెంట్రుకలు పెరికివేయ వారికి, తల మీద ముళ్ళ కిరీటము పెట్టేవారికి తన తలను తన ముఖమును ఆయన అప్పగించుకున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా.